హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను రెండు రకాల egg recipes చేసి చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, పది నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. ఒకటేమో ఎగ్ టమోటో రైస్, రెండోదేమో egg semiya. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో పదండి. egg rice మీరు చాలాసార్లు చేసే ఉంటారు కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు చాలా చాలా నచ్చుతుంది. అండ్ చేయడం కూడా చాలా ఈజీ. లంచ్లోకైనా లంచ్ బాక్సుల్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ egg rice ట్రై చేశారనుకోండి, ప్రతిసారి ఇలానే చేసుకుంటారు, ఎందుకంటే అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా బాస్మతి రైస్ని తీసుకొని శుభ్రంగా కడిగి అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేను ఒక గ్లాస్తోని బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అందులోని బాస్మతి రైస్ అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు రైస్కి గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. అంతేనండి, అంతకని ఎక్కువ వేసుకున్నారా రైస్ ముద్దగా అయిపోద్ది, ఎందుకంటే మనం కుక్కర్లో చేస్తాం కాబట్టి. ఇలా తక్కువ వాటర్ వేసుకున్నారనుకోండి రైస్ విడివిడిగా ఉంటుంది. మీరు సపరేట్గా రైస్ ఉడికించుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట, కుక్కర్లోనే చేసేసుకోవచ్చు, మీ టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. అలాగే ఒక వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ వరకు ఉంచుకోవాలి. మనం అన్నం ఎలాగ కుక్కర్లో ఉడికించుకుంటామో ఎగ్జాక్ట్లీ అలానే ఉడికించాలన్నమాట. మూడు విజిల్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తున్నాను. చూడండి రైస్ ఎంత విడివిడిగా వచ్చిందో. ఇలా విడివిడిగా వచ్చిందనుకోండి egg rice తినడానికి అండ్ చూడ్డానికి కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే రైస్ని విడివిడిగా చేసేసుకోవాలండి. అలా కుక్కర్లో ఉంచారనుకోండి కేకుల్లాగా అయిపోతాయి అనమాట. సో రైస్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మూడు ఎగ్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ మూడే వేసుకున్నానండి, మీరు కావాలంటే నాలుగైనా ఐదైనా వేసుకోవచ్చు, మీకు ఎక్కువ ఎగ్స్ కావాలనిపిస్తే. నాకైతే తక్కువగా ఇష్టం కాబట్టి మూడే వేసుకున్నాను. సో ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక్క నిమిషం పాటు అలా ఉంచేయాలి. ఇది కొంచెం ఆమ్లెట్ లాగా అయిపోయింది అనుకోండి, తర్వాత మీరు బ్రేక్ చేస్తే పెద్ద పెద్ద ముక్కల్లా వస్తాయన్నమాట. ఇలా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసిన వల్ల నీసు వాసన కూడా ఉండదండి. ఇప్పుడు ఈ ఎగ్ అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే గరం మసాలాలు వేసుకోవాలి. నేను ఇక్కడ దాల్చిన చెక్క, యాలకులు, లవంగీలు, అనాస పువ్వు, జావిత్రి వేసుకొని ఒక పది నుంచి ఇరవై సెకండ్స్ వరకు ఫ్రై చేసుకున్నాను లో ఫ్లేమ్లో. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు కొంచెం మెత్తబడి చక్కగా కుక్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేశాక పచ్చివాసన పోయిన వరకు ఒక్క థర్టీ సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోండి లో ఫ్లేమ్లో. ఇలా ఫ్రై అయిన తర్వాత మీరు ఒక రెండు మీడియం సైజ్ టమోటోల్ని చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వేసాక ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు ఉప్పు వేసేసుకోవాలి. టమోటాలు వేసిన వెంటనే ఉప్పు వేసుకున్నాను అనుకోండి, టమోటోస్ తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట. అలాగే కారం కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ వేసుకున్నాను. మీరు కొంచెం కారం ఎక్కువ ఇష్టపడితే ఎక్కువ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకొని టమాటోస్ మెత్తబడిన వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఒక వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. చూడండి, టమాటోస్ కొంచెం మెత్తబడే కదా, అలాగే కొంచెం ఆయిల్ కూడా సపరేట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు పిడికిడు పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకున్నాను అనుకోండి చాలా రుచిగా ఉంటుంది. అలాగే పిడికిడు కొత్తిమీర కూడా వేసుకోవాలి. రెండు పిడికిడితో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం ఎగ్ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ ఎగ్ అంతా వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఎగ్కి మసాలా అంతా బాగా పట్టిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే నేను ఉప్పు టేస్ట్ చేశానండి, నాకు సరిపోలేదు, అందుకే ఇంకొక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ అంతా వేసేసుకోవాలి. ఇలా విడివిడిగా చేసుకొని వేసుకోండి. వేశాక ఫ్లేమ్ని హై చేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని హై టు మీడియం చేస్తూ ఉండండి. అలా హై ఫ్లేమ్లో ఉంచారనుకోండి మాడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది కదా, అందుకే మీడియం టు హై చేస్తూ ఈ రైస్ని ఫ్రై చేసుకోవాలన్నమాట ఒక ఐదు నిమిషాల పాటు. అంతేనండి, రెడీ అయిపోయింది egg rice. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీరే అంటారు ఇంత రుచిగా ఉందా అని. ఈరోజు వీడియోలో మీకు నేను egg semiya చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలైతే ఇష్టపడి తింటారండి. నార్మల్గా మనం సేమియా ఉప్మా చేస్తూ ఉంటాం కదా, ఇలా ఎగ్ వేసిన వల్ల ప్రోటీన్ వస్తుంది, హెల్దీ అయిపోతుంది. పిల్లలు కూడా ఒక్క మాట అనుకుంటా తినేస్తారండి. ఎగ్ నూడిల్స్ లాగా ఉంటుంది, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులోని ఒక కప్పుతో సేమియా వేసుకొని సేమియాని ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఫ్రై చేసిన తర్వాతే మీకు చూపిస్తున్నానండి. ఇప్పుడు ఈ సేమియా అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే అదే ప్యాన్లోని ఏ కప్తో మనం సేమియా తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ వేసుకొని ఒక వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఈ వాటర్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ సేమియా వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఒక్క నాలుగైదు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే సేమియా మరీ మెత్తగా ఉడకకూడదు, అంటే ఇలా పేస్ట్ లాగా అవ్వకూడదు అనమాట. నైంటీ పర్సెంట్ వరకే ఈ సేమియా అనేది ఉడకాలన్నమాట. మీకు నేను చూపిస్తాను. అంటే ఇలా కట్ అవ్వాలి కానీ మీకు మెత్తగా పేస్ట్ లాగా అయిపోకూడదు. చూడండి, ఇలా నైంటీ పర్సెంట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోవాలి కానీ పేస్ట్ లాగా అవ్వకూడదు అనమాట. అప్పుడే ఈ egg semiya అనేది విడివిడిగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా తీసుకొని ఒక జాలి గిన్నెలో వేసుకొని చన్నీళ్ళు వేసుకోవాలి. చన్నీళ్ళు అంటే ఫ్రిడ్జ్లో వాటర్ కాదండి, నార్మల్ ట్యాప్ వాటర్ వేసేసుకోవాలన్నమాట. మంచినీళ్ళే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన వల్ల ఏమవుతుందంటే ఇది ఇంకా కుక్ అవ్వదు, అలాగే విడివిడిగా కూడా ఉంటుందన్నమాట. అంతేనండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఒక కడాయి తీసుకొని అందులోని ఒక one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు ఎగ్స్ వేసుకున్నానండి. మీరు కావాలంటే నాలుగు కూడా వేసుకోవచ్చు, అలాగని తక్కువ కూడా వేసుకోవచ్చు. సో ఎగ్స్ వేసిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం ఒక హాఫ్ టీ స్పూన్, అలాగే పావు టీ స్పూన్ అంతా మిరియాల పౌడర్ వేసుకొని కొంచెం ఇది అంటే ఈ ఎగ్స్ కొంచెం కుక్ అయిన తర్వాతే మీరు గరిటె పెట్టి కలిపి ఇలా ముక్క ముక్కలుగా చేసుకోవాలన్నమాట. మనం ఫ్రైడ్ రైస్కి, ఎగ్ నూడిల్స్కి ఎలా ఉంటుందో అలా అనమాట. కొంచెం పెద్ద పీసెస్లో ఉండాలి కాబట్టి వెంటనే మీరు కలుపుకున్నారనుకోండి చిన్న పీసెస్ అయిపోతాయి. అందుకే కొంచెం కుక్ అయిన తర్వాతే కలుపుకోవాలన్నమాట. ఇలా చక్కగా ఫ్రై అయ్యి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఎగ్ అంతా తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోని ఇంకొక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయ చిన్నగా కట్ చేసుకొని కొంచెం క్యారెట్, మీరు కావాలంటే ఇక్కడ క్యాబేజ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను క్యాబేజ్ వేసుకోలేదు, మీరు కావాలంటే వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్. పచ్చిమిరపకాయలు అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత ఒక ఆరేడు వెల్లుల్లి తొక్కు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లి వేసుకోండి, వెల్లుల్లి వల్లే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఫ్లేమ్ని హై చేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకోవాలి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు వేసుకోండి. తర్వాత మిరియాల పౌడర్, మిరియాల పౌడర్ మాత్రం స్కిప్ చేయకండి. మిరియాల పౌడర్ వల్లే చాలా రుచిగా ఉంటుంది ఎగ్ సేమియా. సో మిరియాల పౌడర్ వేసాక ఒక్క అర నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత సేమియా మనం ఉడికించుకొని ఉంచుకున్నాం కదా, సేమియా అలాగే ఎగ్ కూడా మనం ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, ఎగ్ వేసుకొని ఈ మసాలా అంతా సేమియాకి బాగా పట్టిన వరకు కలుపుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్క అర నిమిషం పాటు మీరు కలిపేసుకోవాలన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది ఎగ్ సేమియా. చూడండి ఎంత విడివిడిగా ఉందో, చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఎగ్ నూడిల్స్ లాగా ఉంటుంది. పిల్లలకి మీరు బాక్స్లో కట్టినా బాగుంటుంది, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా ఈవినింగ్ స్నాక్లో కూడా ఇష్టపడి తినేస్తారు. అంతేనండి, రెడీ ఎగ్ సేమియా. సో తప్పకుండా ట్రై చేస్తారు కదా, ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది, మీరు ఇంకా ట్రై చేయాల్సిందే. సో ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.